హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీక్ గివ్వే వచ్చేసరికి పగడాల మాలండి. మైక్రో సారీ పంచలోహంలో అయితే ఉంటుంది పగడాల మాల. ఫ్రీ గిఫ్ట్గా ఇస్తానండి. మండే రోజు గివ్వే ఉంటుంది. గివ్వేలో డ్రా తీసి గెలిచిన వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి పంచలోహంలో సారీ మైక్రో గోల్డ్లో రింగుల చంద్రహారాలు ఉన్నాయండి. త్రీ లైన్స్ ఉన్నాయి, టూ లైన్స్ ఉన్నాయి, త్రీ డీ బాల్స్ ఉన్నాయి. మరి పగడ పలకసరి గుండ్లమాలలు కూడా ఉన్నాయండి. చూసేద్దాం వీడియో అయితే. లెంత్ వచ్చేసరికి థర్టీ ఇంచెస్ ఎబోనే ఉంటుందండి. ఇట్లా రేక్ అనేది వస్తుంది. గోల్డ్ త్రీ లైన్స్ ఉంటుందండి. చూడండి ఎంత షైనింగ్గా ఉందో. గోల్డ్ అసలుకి గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి థర్టీ ఇంచెస్ ఎబోనేనండి. ఇంకా థర్టీ టూ ఇంచెస్ దాకా ఉంటుంది లెంత్ అయితే. అంత పొడవు వచ్చింది. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా సరిపోతుందండి. చూడండి ఎంత పొడవు ఉందో. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా సరిపోతుంది. చక్కగా శారీస్ మీదకి పైకి వేసుకున్నా బాగుంటుందండి. అంత ప్రైజ్ కూడా ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ ఉన్నాయండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాము. మా ఫా పేజీని ఫాలో అయ్యి వాట్సాప్లో సెండ్ చేసిన వాళ్ళకి గివ్ వే గిఫ్ట్ అనేది ఉంటుంది. ఇన్స్టాలో కనుక చూసి మీరు ఆర్డర్ పెట్టుకున్నట్టయితే ప్రత్యేకమైన గిఫ్ట్ అనేది కూడా ఉంటుందండి. ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇది కూడా త్రీ లైన్సే ఉంటుందండి. కాకపోతే ట్వంటీ ఎయిట్ ఇంచెసే ఉంటుందండి లెంత్ అయితే. కొంచెం లెంత్ తక్కువగా కావాలి అనుకున్న వాళ్ళకి బాగుంటుందండి. ఇట్లా రేక్ అయితే వస్తుంది. ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుందండి. గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. అసలు డైలీ పర్పస్గా వేసుకున్న నల్లబడదండి, అంత గ్యారంటీ అనేది ఉంటుంది. గో మైక్రో గోల్డ్ కాబట్టి. చూడండి, త్రీ లైన్స్ ఉంటుంది. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు freeshipping ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది, గమనించాలి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, త్రీ డీ బౌల్స్ అండి. ఇట్లా మధ్యలో వచ్చేసరికి ఇట్లా కోరల్స్ అయితే వస్తాయి. బ్లాక్ బీడ్స్ అనేవి ఉంటాయండి. రూబీ బీడ్స్, బ్లాక్ గ్రీను, ఇది బాటిల్ గ్రీన్ అండి. కొంచెం బ్లాక్ లాగా ఉంది, బాటిల్ గ్రీను. ఇదైతే పింక్ అండి. ఇట్లా త్రీ డీ బాల్స్ వస్తాయి. త్రీ లైన్స్ అయితే ఉంటుందండి. స్టెప్ బై స్టెప్ ఉంటుంది, చూడొచ్చు. చక్కగా డ్రెస్సుల మీదకైనా శారీస్ మీదకైనా వచ్చేవన్నీ పండగలే కాబట్టి త్వరగా బుక్ చేసుకోండి. ఇది మామూలుగా యాక్చువల్గా అయితే ఫైవ్ ఫిఫ్టీ అండి, హండ్రెడ్ లెస్ చేసి ఇస్తున్నాను. త్రీ లైన్స్ ఉంటుంది. ఇట్లాగా గోల్డ్ బాల్స్ అనేవి వస్తాయి. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా మువ్వలు రిమూవ్ అవుతూ ఉంటాయండి. అడ్జస్ట్కి చైన్ కూడా ఉందండి. లింక్ కూడా చూసుకోండి, గోల్డ్ లుక్లోనే ఉంటుంది.
నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, టూ లైన్స్ వస్తుందండి. త్రీ లైన్స్ వద్దు, టూ లైన్స్ కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి. కింద వచ్చేసరికి ఇట్లాగా మువ్వలు అయితే వస్తాయండి. పింక్ బీడు, గ్రీన్ బీడు వస్తుంది, మువ్వ అయితే వస్తుంది, గోల్డ్ మువ్వ. ఇట్లా చైన్ అనేది ఉంటుందండి. అడ్జస్ట్కి లింక్స్ అనేవి ఉన్నాయి, చూసుకోవచ్చు. టూ లైన్స్ ఉంటుందండి. సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. డ్రెస్సుల మీదకైనా బాగుంటుంది, శారీస్ మీదకైనా బాగుంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, చంద్రహారం హారం అండి. టూ లైన్స్లో ఉంటుంది, గోల్డ్ ప్యాటర్న్లో ఉంటుందండి. చూడండి, సింపుల్గా టూ లైన్స్ కావాలన్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇట్లా గోల్డ్ ప్లేటెడ్లో వస్తుందండి. ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుంది, తామర రేకులాగా వస్తుందండి. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే టూ లైన్స్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, చంద్రహారంలోనే ఇది ఒక మోడలు, త్రీ లైన్స్ ఉంటుందండి. ఇట్లాగా దోసెత్తనం టైప్ అయితే ఉంటుంది. కొంచెం పెద్దవాళ్ళకైతే మెడ నిండా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. గోల్డ్ లుక్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, ఇట్లా పలకసరి గుండ్లు అయితే వస్తాయండి. చూడండి, గుండ్లు కూడా కొంచెం లావుగా ఉన్నాయి, బాగుందండి. త్రీ లైన్స్ ఉంటుంది. ఇట్లా రేక్ అనేది వస్తుంది. ఇట్లా రేక్ అనేది వస్తుందండి. త్రీ లైన్స్ ఉంటుంది, చాలా బాగుందండి. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ చక్కగా మెడలో వేసుకుంటే మెడ నిండా ఉంటుందండి. చాలా బాగుంది. గోల్డ్ లుక్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇది టూ లైన్స్లో ఉంటుందండి. పలకసరి గుళ్ళు అయితే వస్తాయి. ఇట్లా పలకసరిలో ఉంటుందండి గుండ్లు అయితే. ఇవి వేసుకుంటే కొంచెం ఇట్లా కొంచెం స్టిప్గా ఉందిలేండి, వేసుకుంటే సరిగా వస్తుంది. ఇట్లాగా గోల్డ్ ప్లేటెడ్లో ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. చక్కగా పెద్దవాళ్ళకి చాలా బాగుంటుందండి. ప్రైస్ కూడా త్రీ సిక్స్టీనే పడుతుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
ఇంతేనండి ఈరోజు కలెక్షన్ అనేది. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసిన వాళ్ళకి గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుందండి. ప్లీజ్ అండి, ఛానల్ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, లైక్ చేయట్లేదండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మన వీడియోలో ఇంకా కలెక్షన్ మంచి మంచి కలెక్షన్స్ అయితే రాబోతున్నాయి, కొత్త కొత్తవి మోడల్స్. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. గివ్ అవే గిఫ్ట్ కూడా గెలుచుకోండి. Thank you for watching. Bye అండి.